Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 200వ పాఠం నేర్చుకుందాము. ఈ 200వ పాఠం పేరు యేసుకు మరణ శిక్ష విధించి తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 27వ అధ్యాయము 31, 32 వచనాలు, అలాగే మార్కు సువార్త 15వ అధ్యాయము 20, 21వ వచనము, లూకా సువార్త 23వ అధ్యాయము 24 నుంచి 31 వచనాల్లో, అలాగే యోహాను సువార్త 19వ అధ్యాయము 6 నుంచి 17 వచనాల్లో ఈ పాఠంలో మనం చెప్పుకోబోయే విషయాలన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. మీ యొక్క బైబిల్ని తెరిచి అందరూ ఈ యొక్క రిఫరెన్స్ల ఆధారంగా బైబిల్లో ఉన్న వాక్యాన్ని చదువుతూ దేవుని వాక్యాన్ని ధ్యానించండి. దేవుని యొక్క మెండైన జ్ఞానం పొందుకోండి. ఈ పాఠంలో రెండు విషయాలను మనం గమనించవచ్చు. మొదటి విషయం, యేసును విడుదల చేయడానికి పిలాతు ప్రయత్నించాడు. రెండో విషయం, యేసుకు మరణశిక్ష విధించి చంపడానికి తీసుకెళ్లారు. ఈ రెండు విషయాలను మనం ఇప్పుడు ఈ యొక్క బైబిల్లో ఈ యొక్క పాఠంలో చూద్దాము. యోహాను 19:6 వచనంలో రాయబడిన మాటలు, యేసును క్రూరంగా హింసించి ఎగతాళి చేసినా ఆయన్ని విడుదల చేయడానికి పిలాతు ఎంత ప్రయత్నించినా ముఖ్య యాజకులు వాళ్ళ సహచరులు మనసు మార్చుకోలేదు. వాళ్లకు కావలసిందల్లా యేసును చంపించడమే. అతనికి సిలువపై శిక్ష వేయండి, అతన్ని సిలువపై శిక్ష వేయండి అని వాళ్ళు అరుస్తూనే ఉన్నారు. పిలాతు వాళ్లతో, మీరే ఇతన్ని తీసుకెళ్లి మరణశిక్ష వేయండి, నాకైతే ఇతనిలో ఏ తప్పు కనిపించట్లేదు అన్నాడు. తర్వాత యోహాను సువార్త 19:7 వచనంలో రాయబడిన మాటలు, యూదులు యేసు మీద రాజకీయపరమైన ఆరోపణ చేసినప్పటికీ ఆయనకు మరణశిక్ష వేసేలా పిలాతును ఒప్పించలేకపోయారు. అందుకే ఏదైనా మతపరమైన ఆరోపణ చేయాలని అనుకుని అంతకుముందు మహాసభలో చేసిన ఆరోపణే మళ్ళీ చేశారు. ఆయన దైవదూషణ చేశాడని ఆరోపిస్తూ వాళ్ళు పిలాతుతో ఇలా అన్నారు, మాకో చట్టం ఉంది, ఆ చట్టం ప్రకారం అతను చనిపోవాలి, ఎందుకంటే అతను దేవుని కుమారుణ్ణని చెప్పుకున్నాడు. పిలాతుకు ఆ ఆరోపణ కొత్తది. ఈ ఆరోపణ కొత్తది. పిలాతు తన భవనంలోనికి తిరిగెళ్ళి యేసును విడుదల చేసే అవకాశం కోసం చూశాడు. ఎందుకంటే యేసు క్రూరమైన హింసను కూడా తట్టుకుని నిలబడడం పిలాతు గమనించాడు. అంతేకాదు, అతని భార్యకు కూడా యేసు గురించి ఒక కల వచ్చింది. ఆ కల గురించి మత్తయి సువార్త 27 19వ అధ్యాయం 19వ వచనంలో రాయబడి ఉంది, చదవండి.
ఆ కల. మరి తాను దేవుని కుమారుణ్ణని యేసు చెప్పుకున్నాడని యూదులు చేస్తున్న కొత్త ఆరోపణ మాటేమిటి? యేసు గలిలయ నుండి వచ్చాడని పిలాతుకు తెలుసు. అయినా అతను యేసుని ఇలా అడిగాడు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు? యేసు అంతకుముందు పరలోకంలో ఉండి ఉంటాడని, ఆయన ఒక దేవుడని పిలాతు అనుకుని ఉండవచ్చు. తాను రాజునని, తన రాజ్యం ఈ లోకానికి సంబంధించినది కాదని స్వయంగా యేసే పిలాతుకు చెప్పాడు. దాని గురించి ఇంకా వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి యేసు ఇప్పుడు మౌనంగా ఉన్నాడు. ఆయన ఏమీ మాట్లాడకపోవడంతో పిలాతు యొక్క అహం దెబ్బతిని కోపంతో ఇలా అన్నాడు, నువ్వు నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేసే అధికారం, నీకు మరణశిక్ష వేసే అధికారం నాకు ఉందని నీకు తెలీదా? అప్పుడు యేసు ఇలా అన్నాడు, పైనుండి ఇవ్వబడి ఉంటే తప్ప నా మీద నీకు అసలు ఎలాంటి అధికారము ఉండదు. అందుకే నన్ను నీకు అప్పగించిన మనిషి మీద ఇంకా ఎక్కువ పాపం ఉంది. యేసు ఒక వ్యక్తిని ఉద్దేశించి కాదు గాని కయాపాను, అతని సహచరులను, ఇస్కరియోతు యూదాను ఉద్దేశించి ఆ మాట అన్నాడు. పిలాతు మీద కన్నా వాళ్ళ మీదే ఎక్కువ పాపం ఉంటుందని ఆయన చెప్తున్నాడు. యేసు మాట తీరుకు, ప్రవర్తనకు పిలాతు ముగ్ధుడయ్యాడు. పైగా యేసు ఒక దేవుడు అయ్యుంటాడేమో అనే భయం అతనిలో అంతకంతకు పెరిగిపోతుంది. కాబట్టి అతను యేసును విడుదల చేయడానికి మళ్లీ ప్రయత్నించాడు. కానీ యూదులు పిలాతులో మరో భయాన్ని రేపారు. అతన్ని విడుదల చేస్తే నువ్వు కైసరుకు స్నేహితుడివి కావు. తాను రాజునని చెప్పుకునే ప్రతి వ్యక్తి కైసరుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టే అని వాళ్ళు భయపెట్టారు. పిలాతు యేసును మళ్లీ బయటికి తీసుకొచ్చి న్యాయపీఠం మీద కూర్చుని, ఇదిగో మీ రాజు అన్నాడు. అయినా వాళ్ళు మొండిగా అతన్ని చంపేయండి, అతన్ని చంపేయండి, అతనికి శిలువ శిక్ష వేయండి అని అరిచారు. అప్పుడు పిలాతు, నేను మీ రాజుకు మరణశిక్ష వెయ్యాలా అన్నాడు. ముఖ్య యాజకులు ఏ మాత్రం తడుముకోకుండా కైసరు ఒక్కడే మా రాజు అని చెప్పారు. నిజానికి యూదులు ఎప్పటి నుండో రోమా పరిపాలనను వ్యతిరేకిస్తూ ఉన్నారు. యూదులు నిర్దాక్షిణ్యంగా చేస్తున్న అలాంటి ఆరోపణలకు పిలాతు పిరికితనంతో తలొగ్గి యేసును మరణశిక్షకు అప్పగించాడు. సైనికులు యేసుకు వేసిన ఉదార రంగు వస్త్రాన్ని తీసేసి ఆయన పై వస్త్రాల్ని ఆయనకు తొడిగారు. తర్వాత ఆయన హింసా కొయ్యను ఆయన చేత మోయిస్తూ మరణశిక్ష వేసే చోటుకు తీసుకెళ్లారు.
అది నీసాను 14వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం కావస్తుంది. గురువారం తెల్లవారుజాము నుండి యేసు మెలకువగానే ఉన్నాడు. ఒకదాని తర్వాత ఒకటి వేదనలు అనుభవిస్తూనే ఉన్నాడు. బరువైన హింసా సిలువను మోస్తుండగా ఆయన శక్తి ఆవిరైపోతుంది. ఆ దారిన సీమోను అనే వ్యక్తి వెళ్తున్నాడు. అతను ఆఫ్రికాలోని కురేనేకు చెందినవాడు. సైనికులు అతన్ని ఆపి మరణశిక్ష వేసే చోటు వరకు ఆ సిలువను మోసుకురమ్మని బలవంతం చేశారు. చాలామంది ప్రజలు యేసు వెనకే వెళ్తూ ఉన్నారు. కొంతమంది ఆయన పరిస్థితిని చూసి గుండెలు బాదుకుంటూ గట్టిగా ఏడుస్తున్నారు. దుఃఖిస్తున్న స్త్రీలతో యేసు ఇలా అన్నాడు, యెరూషలేము కూతుళ్ళలారా, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఎందుకంటే ఇదిగో గొడ్రాళ్ళు, పిల్లల్ని కనని వాళ్ళు, పాలివ్వని వాళ్ళు సంతోషంగా ఉంటారు అని ప్రజలు చెప్పే రోజులు రాబోతున్నాయి. అప్పుడు ప్రజలు పర్వతాలలో మా మీద పడండి అని, కొండలతో మమ్మల్ని కప్పేయండి అని అనడం మొదలు పెడతారు. చెట్టు పచ్చగా ఉన్నప్పుడే వాళ్ళు ఇలా చేస్తే అది ఎండిపోయినప్పుడు ఇక పరిస్థితి ఎలా ఉంటుంది? యేసు యూదా జనాంగం గురించి మాట్లాడుతున్నాడు. అది ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్న చెట్టులా ఉన్నప్పటికీ దానిలో కాస్త పచ్చదనం ఇంకా మిగిలి ఉంది. అంటే యేసు అలాగే ఆయన మీద విశ్వాసం ఉంచుతున్న యూదులు ఇంకా యూదా జనాంగంలో ఉన్నారు. కానీ యేసు చనిపోయి ఆయన శిష్యులు యూదా మతాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆ జనాంగం ఆధ్యాత్మికంగా ఎండిపోతుంది. అంటే ఎండిపోయిన చెట్టులా అవుతుంది. అయితే దేవుడు రోమా సైన్యాన్ని ఉపయోగించుకుని ఆ జనాంగం మీదకి నాశనం తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఇంకా ఎక్కువగా ఏడవాల్సి వస్తుంది. విన్నారు కదండి. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. తర్వాత పాఠంలో ఇంకా మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. God bless you.